హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అయితే ఈరోజు ముప్పై మూడో వార్డులో అయితే ఉన్నామండి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే టీడీపీ నాయకులందరూ కూడా కలిసి సుపరిపాలనలో భాగంగా వాళ్ళ సమస్యలు కూడా అన్ని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే మనతో కొంతమంది ప్రజలు ఉన్నారు. వారిని కూడా అడిగి ఈ సుపరిపాలనలో భాగంగా సమస్యలు అడిగి తెలుసుకుంటున్నందుకు, అదేవిధంగా వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఏ సమస్యలు తీరాయి, అసలు ఈ ప్రభుత్వం ఎలా ఉంది ఏంటన్న విశేషాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈరోజు మనం చేద్దాం.
కండ్రాతి లక్ష్మి.
అమ్మ, మీకు అన్ని సమస్యలన్నీ తీరాయా? మీకున్న సమస్యలన్నీ
అన్నీ అంటే పింఛన్ ఇస్తున్నారు, బండి ఉంది నడుపుకోవటానికి బండి ఇచ్చారు.
ఓకే. అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం? బాగా అనిపిస్తుందా మీకు, లేకపోతే ఇంకా ఏదన్నా కావాలి నాకు ఇది చేస్తే బాగుండు అని అనిపిస్తుందా?
ఇంకా అంటే ఏం చెప్తాం, చెప్పలేము కదా. ఇప్పుడు ఇప్పుడు వరకు సంతోషంగానే ఉంది ఆరు వేలు వచ్చినందుకు.
ఓకే. మీకు ట్రై సైకిల్ ఇవ్వడం అవన్నీ జరిగిందా అమ్మ? వాడుతున్నారా మీరు?
ఇచ్చారు, వాడుతున్నాము, ఇచ్చారు.
ఇచ్చారు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం?
బాగానే అనిపిస్తుంది, బాగానే చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. మీకు నచ్చింది?
మాకు నచ్చిందండి.
ఓకే. అమ్మ చెప్పండి, సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం భాగంగా ఈరోజు ఇంటింటికి కూడా టీడీపీ నాయకులు తిరగడం జరుగుతుంది. ఇదివరకు ఎప్పుడైనా ఇంటికి అంటే మీ ఇంటి దగ్గరికి ఎవరైనా నాయకులు వచ్చి మీ సమస్యలు తెలుసుకోవడం జరిగిందా?
లేదు మేడం,
లేదు.
లేదు.
ఇప్పుడు నాయకులందరూ కూడా మీ ఇంటి దగ్గరికే వచ్చి సుపరిపాలనలో భాగంగా మీ సమస్యలు ఏంటి అని తెలుసుకొని సమస్యలు ఎంతవరకు కూడా పరిష్కరించారు?
ఈ టీడీపీ వచ్చిన తర్వాత బాగానే ఉంది మేడం, అందరూ మంచి బాగానే చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా ఈ ప్రభుత్వం?
మాకు బాగానే అనిపిస్తుంది మేడం. మాకు కావాల్సింది ఇప్పుడు ఇది కులం సర్టిఫికేట్ కావాలి మేడం. దాని గురించి మాకు ఒకటి ఇబ్బందిగా ఉంది. కావలి కృష్ణారెడ్డి మాట ఇచ్చారు, చేస్తానన్నాడు.
ఓకే. అంటే ప్రతి వార్డుకి కూడా ఎమ్మెల్యే గారు రావడం జరుగుతూ ఉంది. ఇదివరకు ఏ ఎమ్మెల్యే అయినా వచ్చినట్టు మీరు చూసారా?
లేదు మేడం, మేము ఎవరు వచ్చింది చూడలేదు చూడలేదు.
చూడలేదు. సో ఈ కావలి ఎమ్మెల్యే మీద, ఈ ప్రభుత్వం మీద మీరు ఏమనుకుంటున్నారు? ఇంతకు ముందు బాగుంది అంటున్నారా, ఇప్పుడు బాగుంది అంటున్నారు?
ఇప్పుడే బాగుంది మేడం, ఇంతకు ముందు కంటే.
ఇప్పుడే బాగుంది. మీకు నచ్చిందా అయితే ఈ ప్రభుత్వం పరిపాలన?
నచ్చింది.
నచ్చింది. ఓకే.
మా కులం సర్టిఫికేట్ కావాలా, మాకు పిల్లలు చాలామంది ఉన్నారు, చదువుకున్న పిల్లలు, ప్రతి ఒక్కటికి అది అడుగుతున్నారు.
ఓకే.
ఆ కులం సర్టిఫికేట్ మాకు కావాలి, అదొక్కటి ఇబ్బంది ఉంది.
ఓకే. అదన్నీ కూడా చేస్తామని హామీ ఇచ్చారా?
ఇచ్చారు మేడం.
ఓకే.
కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఇచ్చారు, చేస్తానన్నారు.
ఓకే ఓకే అయితే చేస్తానంటే మీకు నమ్మకం ఉందా చేస్తారని?
కానీ చేస్తారని నమ్మకం ఉంది మేడం.
ఇవన్నీ కూడా తొందరలోనే వచ్చేస్తాయమ్మా. సో చూస్తున్నారు కదండి, ప్రజలందరూ కూడా వాళ్ళ సంతోషాన్ని అయితే ఈ విధంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదివరకు అయితే ఏ ఎమ్మెల్యే కూడా ఈ విధంగా వార్డు వార్డు తిరగలేదు. ఇప్పుడు మాత్రం కావలి ఎమ్మెల్యే తిరుగుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా అయితే ప్రతి ఎమ్మెల్యే టీడీపీలో ఏ ఎమ్మెల్యే అయితే గెలిచారో ఆ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రతి వార్డుకి తిరిగి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని పరిష్కరించే దిశగా అయితే వెళ్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే మనతోటి క్లస్టర్ ఇన్ఛార్జ్ రాజ్ కుమార్ చౌదరి సార్ అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా కూడా మీరు వార్డులన్నీ కూడా పరిశీలించి వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ కూడా చాలా వరకు కూడా పరిష్కరించడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మా మూడు రోజుల నుంచి మా నాయకుడు అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశాలతోటి ఒక కార్యక్రమాన్ని సుపరిపాలన తొలి అడుగు సంవత్సరం ఈ ప్ర తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం సందర్భంగా మాకు తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ ఇంట్లో ఏం సమస్యలు ఉన్నాయి, ఏంటి, మనం ఏం చేసాం, మన ప్రభుత్వం తరఫున ఏం చేసామనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడంతో మా కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు మూడవ క్లస్టరు నన్ను, అంటే నేను రాజ్ కుమార్ చౌదరి నా పేరు, తిరువీధి ప్రసాద్ని ఈ రెండు ఈ క్లస్టర్కి ఇన్ఛార్జిగా నియమించారు. మా క్లస్టర్ పరిధిలో తొమ్మిది వార్డులు ఉన్నాయి. తొమ్మిది వార్డులో నిన్న నాలుగు వార్డులు ఇరవై నాలుగు, ఇరవై, ముప్పై రెండు, ముప్పై నాలుగు వార్డులు మేము ఆల్రెడీ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ముప్పై మూడవ వార్డు ఇన్ఛార్జి చంద్ర ఆధ్వర్యంలో ఈరోజు ఈ వార్డులో కూడా సుపరిపాలన తొలడుగుని కార్యక్రమాన్ని ఇక్కడ ఈ ఇంట్లో బిగించేయటం జరిగింది. ముందుగా మేము రావడంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ వికలాంగురాలు రావడంతో నాకు ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది సార్, అలానే నాకు గ్యాసులు రెండు గ్యాసులు ఉన్నాయి, ఇంకో గ్యాస్ కూడా నాకు కావాలి అని చెప్పింది. ఆ అమ్మాయి సమస్యను కూడా మేము ఇక్కడ నమోదు చేయడం జరిగింది. అలానే ఆ అమ్మాయికి గౌరవ ఎంపీ గారు ఇటీవల ట్రైసైకిల్ని కూడా ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఉందనిపించింది. అలానే మా ప్రభుత్వం ఎలా ఉందమ్మా అని అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఉందని చెప్పింది. ఇదే కాకుండా నిన్న జరిగినటువంటి దాదాపు నాలుగు వార్డుల్లో కూడా సేమ్ ఇదే స్పందన మాకు కనిపించింది. ఇలా ప్రతి ఇంటికి డోర్ టు డోర్ నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిలవ నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకో తెలియజేసుకుంటున్నాను.
ముప్పై మూడవ వార్డు ఇన్ఛార్జ్ జ్వాలా చంద్ర గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ఆరు నెలల ముందే వార్డు వార్డు కూడా తిరిగి వారి సమస్యలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ రోజు మళ్ళీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధానంగా అయితే సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ప్రతి వార్డు కూడా తిరిగి వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. మీ వార్డులో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, అవి ఎంతవరకు పరిష్కరింపబడ్డాయి?
మామ ఈ ముప్పై మూడవ వార్డులో సమస్యలను అన్నీ చూస్తున్నాము. ఎమ్మెల్యే గారు వార్డు పర్యటనకి ఇంటింటి ప్రోగ్రాంకి వచ్చిన రోజు సమస్య డైరెక్ట్గా చూపించి డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, సేఫ్టీ వాల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని సిమెంట్ రోడ్లు, బోరింగ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారు త్వరలో వార్డు ప్రోగ్రాంకి వస్తున్నారు. ఆ వచ్చిన రోజు మొత్తం అమలు చేసి పూర్తిగా ఏ అవసరం లేకుండా ఈ వార్డులో మొత్తం బాగా చేయడానికి సిద్ధంగానే ఉన్నాము. ఇప్పటికే దాదాపు చాలా డెవలప్మెంట్ చేస్తున్నాం. ఫంక్షన్లు అయితేనేమి, వికలాంగులకు బండ్లు అయితేనేమి, పారిశుద్ధ్య కార్యక్రమాలు అయితేనేమి అన్ని నీట్గానే చేయిస్తున్నాము. ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం యంత్రాంగం అంతా కూడా బాగానే పనిచేస్తుంది. అందరూ శుద్ధ మా సమస్య చెప్పిన వెంబడే పరిష్కారం కూడా చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతున్నాము. సమస్యలు ఏమన్నా ఉన్నాయని అడుగుతున్నాము. ఎవరైనా సమస్యలు ఫలానా ఉన్నాయి అని చెప్తే దాన్ని నమోదు చేసి హైకమాండ్కి కూడా తెలియజేస్తాము. బా ఈ మా పరిధిలో ఉన్నంత వరకు చేతనైనంత వరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. పారిశుద్ధ్యం విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడా వెనుకం చేసేది లేదు. పారిశుద్ధ్యం అయితే ప్రతిరోజు చూస్తున్నాము. ఎక్కడ సమస్య ఉన్నా ఎమ్మడే దాన్ని రెక్టిఫై చేసి పూర్తి చేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంటింటికి తిరుగుతున్నాము. ప్రజలు బాగా రెస్పాండ్ అవుతున్నారు. పరిపాలన చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలంలో ఎంతో అభివృద్ధి చేశాడని చెప్పి వారే స్వయంగా చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మన కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు అభివృద్ధిలో పరిగెత్తిస్తున్నారు. ఏమైనా సమస్య ఉంటే మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఇమ్మీడియట్లీ దానికి పరిష్కారం కూడా చూపిస్తున్నారు.
అంటే ముప్పై మూడో వార్డు అనే కాదు, కావలిలో ఎన్నో వార్డులు ఉన్నాయి. దాదాపు నలభై వార్డులు దాకా కూడా కావలిలో ఉన్న పరిస్థితి అనేది నెలకొని ఉంది. ఈ వార్డుల్లో ఉన్న సమస్యలన్నీ కూడా ఎంత టైం లోపు కూడా పరిష్కారం అవుతున్నాయి?
మా ఎమ్మెల్యే గారి దృష్టికి పోయిన వారం నుంచి పది రోజుల్లోపే దానికి పరిష్కారం లభిస్తుంది.
ఓకే.
వర్క్ విషయంలో మాత్రం ఎమ్మెల్యే గారు ఎక్కడా కూడా రాజీ పడటం లేదు. ఎవరు పోయి సమస్య చెప్పినా ఆ సమస్యకి సంబంధించి అధికారులను పిలిపించటము, దాన్ని వీలైనంత త్వరగా పరిష్కారం చేయించే దిశగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనతోటి టీడీపీ సీనియర్ నాయకులు తిరువీధి ప్రసాద్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ఎమ్మెల్యే గారు ప్రతి వార్డు కూడా తిరగడం జరిగింది, ఎన్నో సమస్యలను కూడా తీర్చడం జరిగింది. ఈ రోజు మళ్ళీ కూడా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రతి వార్డు తిరిగే సందర్భంలో ఇదే నేపథ్యంలో ఈ రోజు రెండో రోజుకు చేరుకుంది. అదేవిధంగా ఎన్నో వార్డులు కూడా ఇంకా తిరగాల్సి ఉంది, ఎన్నో సమస్యలు కూడా తెలుసుకుంటూ ఉన్నారు. దీని మీద మీ స్పందన అనేది ఏ విధంగా ఉంది?
ఈ రోజున గత రెండు రోజుల నుండి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా క్లస్టర్ మూడు కన్వీనర్ అయినటువంటి రాజ్కుమార్ చౌదరి గారు, కో కన్వీనర్గా తిరువీధి ప్రసాద్ అను నేను మాకు ఇచ్చినటువంటి ఏదైతే బూతులు ఇచ్చున్న వార్డులు ఇచ్చున్నారో ఆ వార్డులో ఏదైతే బూతులు ఉన్నాయో ఆ బూతులన్నిటి కూడా తిరగటం ప్రారంభించాము. ప్రతి బూతు కన్వీనరు కూడా చాలా ఇష్టంగా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. దానికి కారణం ఈనాటి ప్రభుత్వం మనం కాలర్ ఎగరేసుకుని తిరిగే విధంగా ఎప్పటికప్పుడు అభివృద్ధి సంక్షేమ పథకాల వైపు పరుగులు తీస్తుంది కాబట్టి ప్రజల యొక్క మన్ననలు అతి తక్కువ కాలంలోనే మొదటి సంవత్సరంలోనే వాళ్ళు కోరుకునే విధంగా ఇటువంటి ఏ ప్రభుత్వం అయితే మాకు కావాలి అనుకున్నారో వాళ్ళ అభిష్టం మేరకు ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో విధ్వంస పాలన నుండి ఈరోజు అభివృద్ధి పాలన వైపు ఒక్కసారి చూడంగానే చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజున ముప్పై మూడో వార్డులో ఈ యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి మరి నేరెళ్ళ జ్వాల చంద్రశే చంద్రశేఖరు వాళ్ళ మిత్ర బృందంతో పాటు అరవై ఐదు అరవై ఆరు బూతుల్లో మరి తిరగటం ప్రారంభించాం మేము కూడా ఇక్కడ. అందులో భాగంగా మా సోదరి దివ్యాంగురాలు అయినటువంటి అమ్మాయి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని అడిగినప్పుడు, అన్న గతంలో మాకు నాలుగు వేలే పింఛను వస్తుంది, ఒకసారిగా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆరు వేల రూపాయలు పింఛను మాకు ఇస్తున్నారు. అదేవిధంగా ఇటీవల ప్రీతమ శాసనసభ్యులు మన కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో మంచి మనసుతోటి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో నాకు ట్రైసైకిల్ కూడా వచ్చిందన్న, బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా మా గ్యాస్ కనెక్షన్లు కూడా మూడు కనెక్షన్లు ఇస్తున్నారని చెప్పి అన్నారు, రెండు కనెక్షన్లు ఆల్రెడీ వచ్చున్నాయి, బ్రహ్మాండంగా చేస్తున్నారన్న. మరి ప్రభుత్వం యొక్క పనితీరు ఇంకా బాగుంది. అదేవిధంగా మేము చెప్పడం జరిగింది, రేపు ఆగస్టు పదిహేను నుండి మరి మహిళలకు కూడా ఉచిత బస్సుని మరి చంద్రబాబు నాయుడు గారు పెడతా ప్రవేశపెడతా ఉన్నారు. ఇంకా అనేక సంక్షేమాలు ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల రూపాయల లెక్కన మరి ఇచ్చేదానికి వాళ్ళు కూడా రేపు తొలి అడుగున వేస్తూ ఉన్నారు. ఇటువంటి అన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మాకు కూడా వార్డులో పోవడానికి చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా మనం పోయినప్పుడు అదేవిధంగా ఆశీర్వాదం వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిమానం మేరకు మనల్ని స్వాగతం పలికి అనా బ్రహ్మాండంగా ఉంది పరిపాలన బాగుందని అని చెప్పి మాతో అంటున్నారు. మాకు మమేకం అవటంలో ఇంకా మాకు ఆనందం ఉంది. అందుకు ప్రత్యేకంగా ఏంటంటే ప్రీతమ శాసనసభ్యుల యొక్క పనితీరు, సమస్య మీది పరిష్కారం అనేది సమస్య చెప్పగానే ఆ పరిష్కార మార్గంలో చూపిస్తూ సదరు అధికారులు ఎప్పటికప్పుడు పిలిపించి ఈ పరిష్కార మార్గం చూడడంలో ఇంకా ఆనందదాయకంగా ప్రతి కార్యకర్త కూడా మరి కాలర్ ఎగరేసుకుని నా పార్టీ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారు, మా యువ నాయకుడు లోకేష్ గారిని చెప్పుకోవడంలో మంచి ఇష్టం మేరకు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి బ్రహ్మాండంగా ఉందని సంతృప్తి పరంగా అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు.
సార్, గతంలో చూసుకున్నట్లయితే ఎవరూ కూడా ఈ విధంగా తిరిగి ప్రజల సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలని పరిష్కరించే దిశగా అడుగులు వేయడం అనేది ఎక్కడా కూడా మనం చూసిన దాఖలాలు లేవు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే టీడీపీ ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి కూడా ప్రతి కార్యక్రమం పెట్టుకొని ఏ ఒక ఆ కార్యక్రమానికి ఒక పేరు పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళిపోయి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి పరిష్కారం చూపించుకుంటూ కూడా ఉంటూ ఉన్నారు. మీరు కూడా ఈ ఇందులో పాల్గొంటూ ఉన్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు?
బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరైనా ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుభవించాలి నాలుగు సంవత్సరాలు, ఎప్పుడో ఐదో సంవత్సరంలో కదా ఎలక్షన్ ఎన్నికలు వచ్చేది. అప్పుడు ఏదో మనం సత్తా చూపించుకొని రౌడీజం చేసో గూండాయిజం చేసో లేకపోతే డబ్బు ప్రభావం చూపించో మనం గెలవచ్చు, మళ్ళీ అధికారాన్ని చేపట్టుకోవచ్చు అని ఉండేది. కానీ ఈ రోజు మాత్రము అవన్నీ పక్కన పెట్టి ఏదైతే మనం సంక్షేమ పథకాలు మనం ప్రభుత్వం మీద వాళ్ళ యొక్క ఇష్టం మేరకు ఎంత మెజారిటీతో మనం గెలిపించారో దానికి తగ్గట్టుగా ప్రజలకు మనం సేవ చేయాలని చెప్పి ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, యువ నాయకుడు లోకేష్ గారు కానీ, అదేవిధంగా శాసనసభ్యులను కూడా ఎప్పటికప్పుడు పరుగులు తీస్తూ మీరు ఈ కార్యక్రమాలు చేయండి, మీకు ఏదైనా సమస్యలు ఉంటే మేము ఉన్నామని చెప్పి వాళ్ళు వెంట ఉండి ఈ సమస్యల పరిష్కార మార్గం వైపు చూడటం. అదేవిధంగా ఇక్కడ లోకల్లో కూడా ఏంటంటే శాసనసభ్యులు గారు ఎంతో ఉత్సాహంగా మరి ఏదైతే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కావాలో ఎప్పటికప్పుడు తగ తగిన శాఖల దగ్గరికి, మంత్రుల దగ్గరికి వెళ్ళేసి ఆ యొక్క నిధులు తీసుకొని రావటం. ఇప్పుడు ఒక సంవత్సరంలోనే కావలి చరిత్ర వీరబ్రహ్మం గారు చెప్పినట్టుగా కావలి కనకపట్నం అంటే ఇట్లా ఉంటుందని చెప్పిన విధంగా ఆయన మరి శాసనసభ్యులు గారు చేయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. కళ్ళకు గంతలు కట్టేట్టుగా మనం ఎప్పుడు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి ఆ యొక్క ప్రజలు అనుభవించేటటువంటి అనుభవాలన్నీ కూడా. ఇది చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో మరి ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా నేను పలానా కార్యకర్తని చెప్పుకునే విధంగా, గర్వించే విధంగా కార్యక్రమాలు చేయడం, ప్రజల యొక్క సంతృప్తి పరంగా ఉండే విధంగా ప్రజల్లోకి వెళ్ళడం, ఇది చాలా చాలా ధైర్యమైనట్టు సార్. ఎందుకంటే సంవత్సరం రోజులు అయిన తర్వాత మేము ఇది చేశాము అది చెప్పుకుని ఇంకేమన్నా చేయాలనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక వాయిస్, వాళ్ళ వాళ్ళ యొక్క ఏం ఏం కోరుతున్నారు, ప్రజలు ఏం కోరుతున్నారు, మనం ఏం చేసాం, ఇంకా ఏం చేయాలా అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి సమస్యలు తీసుకోవడం, ధైర్యంగా ముందుకు వెళ్ళమని చెప్పడం అనేది నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా ప్రీతమ శాసనసభ్యులు గారు ఎప్పటికప్పుడు ఎవరు ఉత్సాహంగా పనిచేస్తున్నారు, ఎవరు వార్డుల్లో ఇంకా వెళ్ళట్లేదు, ఎవరు వార్డుల్లో వెళ్తున్నారు, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ రోజుకు ఆ రోజు ఈయన రివ్యూ చేసుకుని ఆ సమస్యలు ఏ వార్డులో ఏ బూత్లో ఏ సమస్యలు మా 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 ముందుకు వస్తున్నాయి అని చెప్పి ఎప్పటికప్పుడు పక్క రోజు ఆయన ఆ సమస్యల పరిష్కార మార్గంలో ముందుకు వెళ్ళడం అనేది చాలా సంతోషకరము. మాకైతే చాలా ఆనందంగా ఉంది, ఉత్సాహంగా ఇంకా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి అనిపించే ఆనందంగా ఆనందంగా ఉంది మాకు.
కెమెరామెన్ మధుకిషోర్ తోటి కామాక్షి, కావలిలోని ముప్పై మూడవ వార్డు నుంచి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.